హలో ఫ్రెండ్స్, నమస్తే. కెసిఆర్ ఫామ్ హౌస్కు పోటెత్తిన చింతమడక గ్రామస్తులు. మాజీ సీఎం కేసీఆర్ని కలిసేందుకు చింతమడక గ్రామస్తులు బయలుదేరారు. ఐదు వందల నలభై మంది చింతమడక గ్రామస్తులు సిద్దిపేట జిల్లా ఎర్రవెల్లిలోని కెసిఆర్ ఫామ్ హౌస్కి వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే ఈ క్రమంలో వారిని చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు ఆపి ఎందుకు మీరంతా ఎక్కడికి వెళ్తున్నారని ప్రశ్నించారు. కేసీఆర్ని కలిసి ఆయనతో మాట్లాడాలని నిర్ణయించుకున్నామని గ్రామస్తులు తెలిపారు. దీంతో తమకు దీనికి సంబంధించిన సరైన సమాచారం వచ్చే వరకు మిమ్మల్ని లోపలికి పంపించబోమని పోలీసులు చెప్పారు. దీంతో గ్రామస్తులంతా కేసీఆర్ పిలుపు కోసం రోడ్డుపై వెయిట్ చేశారు. అయితే కేసీఆర్ పర్మిషన్ ఇవ్వడంతో ఒక్కసారిగా గ్రామస్తులంతా పోటెత్తారు. తండోపతండాలుగా సీఎం కేసీఆర్, మా సీఎం కేసీఆర్, కేసీఆర్ లేకుండా మేము ఉండలేమంటూ, కేసీఆర్కి మేమంతా గొప్ప అభిమానులు అంటూ వాళ్ళంతా కూడా ఫామ్ హౌస్లోకి వచ్చేసారు. అయితే సీఎం వాళ్ళందరినీ పలకరించి నమస్కారం తెలియజేశారు. అయితే సీఎం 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 మా సీఎం కేసీఆర్ అంటూ నినాదాలు చేస్తున్నారు చింతమడక గ్రామస్తులు. ఈ ఆసక్తికర సన్నివేశం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.